ఇలాంటి ఇన్సిడెంట్లు మన రియల్ లైఫ్లో జరిగే ఉంటాయి. ఏంటనుకుంటున్నారా? మన రిలేటివ్స్ ఎవరైనా వాళ్ళ ఇంటికి మనల్ని పిలిచి అవమానించిన ఇన్సిడెంట్స్ చాలానే జరిగి ఉంటాయి. అందులో ఇలాంటిది ఒకటి. అలాంటి వారికి ఎలా సమాధానం చెప్పాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక చిన్న స్టోరీ. ఒక అడవిలో ఒక నక్క, ఒక కొంగ మంచి స్నేహితులుగా ఉన్నారు. ఒకరోజు నక్క అనుకుంది, ఈ కొంగని కొంచెం ఆట పట్టిస్తే బాగుంటుందని అనుకుంటుంది. అలా ఆలోచించి ఒకరోజు నక్క కొంగని భోజనానికి పిలిచింది. నక్క పాయసం వండి ఒక తట్టిలో వడ్డించింది. కొంగ తన పొడవైన ముక్కుతో తట్టిలోంచి తినలేకపోయింది. నక్క మాత్రం బాగా తిని ఎంత రుచిగా ఉందో చూడు అంటూ నవ్వింది. కొంగకి చాలా బాధ వేసింది. కానీ ఆమె ఏమీ చెప్పలేదు. ఆలోచించి, సరే ఒకరోజు ఈ నక్కకి కూడా గుణపాఠం చెబుదాము అనుకుంది. కొన్ని రోజుల తర్వాత కొంగ నక్కని తన ఇంటికి భోజనానికి పిలిచింది. ఆమె పాయసం తయారు చేసి నల్ల ముక్కు గాజు గిన్నెలో వడ్డించింది. కొంగ తన పొడవైన ముక్కుతో సులభంగా తింది. నక్క మాత్రం తన నోటితో గిన్నెలోకి చేరలేక అడ్డంగా అడ్డంగా పడిపోయింది. ఇప్పుడు కొంగ నవ్వుతూ అంది, మిత్రమా, నువ్వు నాకు ఎలా వడ్డించావో నేను అలాగే వడ్డించాను అని చెప్పింది.
దీంట్లో నీతి ఏంటంటే మనం ఎవరిని ఎగతాళి చెయ్యకూడదు. ఎందుకంటే మనం ఏది చేస్తామో వాళ్ళు కూడా అదే తిరిగి చేస్తారు. మీ లైఫ్లో కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగాయా? జరిగితే please like and subscribe, share.